Hi అండి, ఇవాళ మన వీడియోలో మీరందరూ అడిగిన టమాటో పులావ్ చాలా అంటే చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చిటికలో చేసేస్తారు. చేసిన తర్వాత మీరే అంటారు, అన్నయ్య టమాటో పులావ్ చేయటం ఇంత సులువా అని. మరి ఈ రెసిపీని నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి టమాటో పులావ్ చేసేద్దాం, తినేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసులు బాస్మతి రైస్ పోసుకుందాం. ఇప్పుడు నీళ్లు పోసి శుభ్రంగా ఒకటి రెండు సార్లు కడిగేసి ఒక రెండు గంటల పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద అడుగు వెడల్పుగా ఉన్న ఒక కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో రెండు బెరింజాకు, కొద్దిగా షాజీరా, ఒక స్టారు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, కొద్దిగా పట్ట, కొద్దిగా అనాస పువ్వు. మనం వేసిన దినుసులు మంచి అరోమా వచ్చాయి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు అయితే మంచి బంగారు కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు, ఒక పావు టీ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు. ఒక పెద్ద సైజు టమాటాని ఇలాగ ప్యూరీ చేసాం. ఈ టమాటా ప్యూరీని కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వేపుకుందాం. మనం వేసిన మసాలాలన్నీ చక్కగా వేగాయండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఒక పెద్ద సైజు టమాటా ఈ ముక్కల్ని వేసుకుందాం. ఈ ముక్కల్ని మెత్తబడేంత వరకు ఒక రెండు నిమిషాలు వేపుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక ట్వంటీ ఎంఎల్ పెరుగు, ఇప్పుడు బాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. మన టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఇప్పుడు రెండు గ్లాసులకి మూడు గ్లాసులు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. వాటర్ పోసుకున్నాం కదా, మూత పెట్టి ఈ ఎసరు మరిగించుకుందాం. ఎసరు మరుగుతుందండి. రెండు గంటల ముందు నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ను వేసుకుందాం. ఇలా ఒకసారి బాగా కలిపేసి స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. చూసారు కదా, వాటర్ అంతా దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి మార్చుకొని కొద్దిగా పుదీనా తరుగు, ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక పది నిమిషాలు ఇలాగే వదిలేస్తే ఆవిరంతా పోయి మన టమాటా పలావు పొడి పొడిలాడుతూ వస్తుంది. చూశారు కదా టమాటా పలావ్ ఎంత ఎమ్మీగా ఉందో. ఇందులో కాంబినేషను ఈ కుకుంబర్ రైతా ఇలా వేసుకొని ఇప్పుడు ఇలా చికెన్ ఫ్రై నంజుకొని తింటుంటే ఉంటుంది. టమాటా పలావ్ అయితే కమ్మగా ఉందండి. దాని కాంబినేషన్ ఈ కుకుంబర్ రైతా, ఈ చికెన్ ఫ్రై ఇంకా ఎక్సలెంట్. మీరు కూడా నేను చేసిన విధంగా చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for all.